ఆదిలాబాద్ జిల్లా నేరడిగొండ మండల కేంద్రంలో విషాదం చోటు చేసుకుంది. భార్యను రాత్రి సమయంలో భర్త నటరాజ్ కొట్టి చంపాడని బంధువుల ఆరోపణ చేస్తున్నారు. నేరడిగొండ పోలీస్ స్టేషన్ ముందు కుటుంబీకుల బంధువుల హైవేపై బైఠాయించారు. సుజాత ఎలా చనిపోయారంటూ మా బిడ్డ శవాన్ని చూపించాలంటూ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. పోలీసులకు చెప్పినా ఇప్పటి వరకు ఆచూకీ చెప్పడం లేదని బంధువులు ఆరోపిస్తున్నారు. తమకు న్యాయం జరిగేంత వరకు పోలీస్ స్టేషన్ నుండి కదిలేదే లేదని తేల్చి చెప్పారు.
నిన్న వాళ్ళ ఇంట్లో ఏం గొడవ జరిగిందో తెలియదు కానీ సాయంత్రము 11:30 అట్లా మాకు ఫోన్ చేసి ఆయన చంపేసిండు ఆల్రెడీ కొట్టేసి. చంపినాక మాకు ఫోన్ చేసి మీ అక్క అట్లా మాట్లాడతలేదు, బీపీ ఏదో లో హై బీపీ అయిపోయి కింద పడింది అని చెప్పేసి అనేసరికి మా తమ్ముడికి ఫోన్ చేసిండు. ఫోన్ చేస్తే మేము ఏమనుకున్నామంటే బీపీ అప్ డౌన్ అయిందని చెప్పేసి నిర్మల్ మంచి హాస్పిటల్ ఉంటుంది అటు తీసుకురా అని చెప్పేసి ఈయన బోత్ తీసుకోలేదట. అంటే అంబులెన్స్లో బోత్లా తీసుకుపోయిండు. తీసుకుపోయినాక ఆడ వెళ్ళేసరికి మా వాళ్ళు ఆటోలో వచ్చి సాయంత్రం వచ్చంగానే ఆడ రాణిస్తారు లోపల మళ్ళీ బాడీ అంటే పేషెంట్ ఏడున్నారు చూద్దామని చెప్పేస్తే వాళ్ళు చూపిస్తలేరు. అంటే బెడ్ అంటే బాడీ ఉందా లేకుంటే మనిషి బతికి ఉన్నాడా చచ్చిపోయిందా మా అన్న క్వశ్చన్ వేస్తే వాళ్ళు పక్కన పిలిపించి అన్న ఆల్రెడీ బాడీ అన్న ఇంట్లోనే చనిపోయింది, చనిపోయిన బాడీని వాళ్ళు అంబులెన్స్లో తీసుకొచ్చారు, ఇక్కడ అడ్మిట్ అంటే మార్చురీలో ఉంది, మీకు ఇప్పుడు చూడడానికి వీలు కాదు, రేపు పొద్దున మీరు రండి, ఇప్పుడైతే ఏం చేయలేరు, పడుకోవడానికి కూడా ఏం ఫెసిలిటీ లేదు కాబట్టి మీరు రిటర్న్ వెళ్ళిపోండి అంటే మా వాళ్ళు ఆటోలో రిటర్న్ వచ్చేసారు సాయంత్రం. మళ్ళీ మేము పొద్దున అందరం వచ్చినాము. వచ్చినాక ఇక్కడ అంటే బోత్లో ఏదైతే డెడ్ బాడీ ఉందో ఆడ పోయి చూసేసరికి వెళ్దామంటే ఎస్ఐ గారు ఈడ వచ్చి మాకు ఫోన్ ఇస్తలేడు. ఫోన్ ఇస్తలేనప్పుడు ఎస్ఐ గారు మా చెల్లెని చంపేసిండు, మేము వెళ్ళి శవాన్ని చూస్తామంటే మీరు ఎందుకు మాకు పర్మిషన్ ఇస్తలేరు, మేము వచ్చినట్టు మీకు ఎట్లా అంటే ఇన్ఫర్మేషన్ ఇచ్చిరా లేకుంటే మీరు ఏమైనా డబ్బులు తీసుకొని పని చేస్తున్నారని చెప్పేసి మేము క్వశ్చన్ ఇచ్చాం. ఆయన అందరికీ ఫోన్లు చేసి పిలిపించేసరికి మేము రోడ్డు మీద బయట వచ్చినాం.